నమస్తే సార్ నాగార్జున రెడ్డి గారు.
నమస్తే మా లక్ష్మీ దుర్గా. I think చాలా రోజుల తర్వాత కలుస్తున్నట్టున్నాం మనం.
Yes sir.
గుడ్. ఎనీహౌ చెప్పండి.
సార్, నిన్న టీడీపీ అధినేత చంద్రబాబు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళారు. అక్కడ సుదీర్ఘంగా చాలాసేపు ఇద్దరి మధ్య భేటీ జరిగింది. ఇప్పుడు అంటే బయటకు వస్తున్న సమాచారం ప్రకారం ఒక యాభై సీట్లు, నలభై సీట్లు, యాభై సీట్లు అడుగుతున్నారు, వాళ్ళు ఇస్తారు అన్న ఒక ప్రచారం అయితే జరుగుతుంది సార్. అయితే అంటే చంద్రబాబు ఆలోచన విధానం ప్రకారం మీరు మీకు చాలా తెలుసు, మీరు చాలా వీడియోలో చెప్పున్నారు కూడా, అన్ని సీట్లు ఇచ్చే అవకాశాలు అసలు ఉన్నాయా సార్? ఇస్తారంటారా?
Absolutely not possible.
Not possible.
Twenty five seats కనుక ఇస్తే చాలా ఎక్కువ, అది కూడా చాలా ఎక్కువ. సరే, ఇక మధ్యలో ఎన్ని వస్తుంటాయి, మరీ twenty five thirty round figure చెప్తే బాగుంటుందని ఏదో ట్వంటీ ఎయిట్ ఎమ్మెల్యే సీట్లు, టూ ఎంపీ, రెండు ఎంపీ సీట్లు అది ఇది అనేసి అంటూ ఉంటారు. అది వాళ్ళ అంతర్గత విషయం అమ్మ లక్ష్మి, అది వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
సార్.
చంద్రబాబు నాయుడు వ్యవహారం తెలిసినటువంటి వాళ్ళు ఎవరు కూడాను అంత తొందరగా ఆయన మాట నమ్మరు. వాజ్పేయి, ఎల్కే అద్వానీ గారు ఉన్నటువంటి కాంబినేషన్ అప్పుడు ఈయన వేసినటువంటి ఎత్తులు జిత్తులు చాణక్యము కుదిరిందేమో కానీ మోడీ అమిత్ షా వ్యవహారంలో కుదరదు. మా ఫిబ్రవరి ఇరవయో తారీఖు అప్రాక్సిమేట్లీ నోటిఫికేషన్ వస్తుందమ్మా. మోస్ట్ ప్రాబబ్లీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎలక్షన్స్ ఉంటాయి. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉంటాయి, నాలుగు కోట్ల రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మేబీ ఒక one lakh this way or that way. రేపు జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగుకి కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఓటర్ లిస్ట్ రాదు మనకి. అందుకనే నేను ఫిబ్రవరి ఇరవై అని చెప్తుంది. సో ఐదు కోట్ల ముప్పై లక్షల మంది జనాభా, నాలుగు కోట్ల మంది ఓటర్స్, ఓ పది లక్షల మంది ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు. డెబ్భై ఐదు శాతం పోలింగ్ జరిగిందంటే మూడు కోట్ల ఓట్లు. ఈ బేసిక్ ఫిగర్స్ ఇవి. ఇక ఇందులో నుంచి మీరు ఎలాగైనా సరే డివైడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు పొత్తుల గురించి కదా అడుగుతున్నారు.
సార్.
నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు సీట్లు కనుక జనసేన వాళ్ళకి ఇస్తే అది చాలా ఎక్కువ. అందులో వాళ్ళు ఎన్ని సీట్లు గెలుస్తారు అనేసి అంటే I don't think so they will win. ఆ ఇరవై ఐదు సీట్లు వాళ్ళకి ఇచ్చారంటే ఇరవై ఐదు సీట్లు పోయినాయనే చంద్రబాబు నాయుడు గారు లెక్కేసుకొని ఆ ఫిగర్ చెప్తాడు.
ఓ
నాకున్న అభిప్రాయాన్ని బట్టి, సబ్జెక్ట్ టు కరెక్షన్. ప్రజలు నన్ను తిట్టుకున్నా కింద కామెంట్లు పెట్టినా కానీ నాకేమీ ఇది లేదు, కానీ ఉన్న వాస్తవం అయితే అది.
తెలంగాణలో చూసాం కదా మనం, ముప్పై రెండు స్థానాల్లో అన్నాడు, ఎనిమిది స్థానాలకు దిగజారిపోయాడు.
సార్.
ఒక్క కూకట్పల్లి నియోజకవర్గంలో మాత్రమే పదిహేను వేలు వచ్చాయి, మిగిలిన వాటిలో ఎక్కడా రాలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో మటుకు వచ్చేటువంటి ఓట్లు ఓట్లు కనుక చూసుకుంటే కనుక బెటర్గా ఉంటుంది. ఆయన కాపు సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడతారు వాళ్ళు, జనసేన వాళ్ళు ఏది మాట్లాడినా. కానీ చంద్రబాబు నాయుడు గారికి అలా కాదుగా, అలాగే వీళ్ళకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మరి ఇద్దరూ కలవడం మూలకంగా ఎవరికి లాభము అంటే చంద్రబాబు నాయుడు గారికే లాభం.
ఏ విధంగా సార్?
జనసేనకి మీద ప్రజలలో అంత చక్కటి అభిప్రాయం అనేటువంటిది లేదు. ఈయన పదో క్లాస్ చదువుకున్నాడు, తెలివితేటలు తక్కువ, ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ. కాసేపు సినిమాలు అంటాడు, కాసేపు రాజకీయం అంటాడు. రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టాడు. ఆయనతో పాటు పార్టీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఏమో చీఫ్ మినిస్టర్ అయిపోయాడని చెప్పి ఆయనకు ఉక్రోషం. Point number one. చెప్పడానికి ఏదన్నా ఉందా అంటే ఏమీ లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే పార్టీ పెట్టడానికి కనపడుతుంది. ఎవరైనా పొలిటికల్ పార్టీ పెట్టిన వాళ్ళు నాలుగో ఐదో పాయింట్లతోటి ఎజెండా పెడతారు. వంద రూపాయలు స్టేట్ గవర్నమెంట్కి ఆదాయం ఉంటే యాభై రూపాయలు అనేటువంటిది ఖర్చుల కింద పోతాయి. మిగిలిన యాభై రూపాయల్లో పదిహేను రూపాయలు నేను సంక్షేమానికి పెడతాను, ముప్పై ఐదు రూపాయలు అభివృద్ధికి పెడతాను, చక్కని రోడ్లు, schools, colleges, hospitals, staff, police వ్యవస్థ, ఏపీఎస్ఆర్టీసీ లాంటివి అని చెప్పి క్లియర్గా చెప్తారు. ఈయన ఏనాడో ఆ పాయింట్ చెప్పడు. మనం కనుక అడిగామనుకోండి, నువ్వెవడరా నన్ను అడగడానికి అంటాడు. పొత్తులు పెట్టుకుంటున్నావా, నువ్వెవడరా నన్ను అడగడానికి, నీ ఎజెండా ఏంటి, నువ్వెవడరా నన్ను అడగడానికి, మీరు గెలుస్తారా లేదా, నువ్వెవడరా నన్ను అడగడానికి అంటాడు. ఇంకా కనుక మాట్లాడితే థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మాట్లాడతారు. సో ఇవన్నీ కూడా నెగిటివ్ పాయింట్స్. పాజిటివ్ పాయింట్ ఏమైనా ఒక్కటి ఉందేమో చెప్పమ్మా, నిష్పక్షపాతంగా మాట్లాడుకుందామా. చంద్రబాబు నాయుడు గారి కన్నా పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు అనేసి అంటే is an excellent administrator, positive point. హైదరాబాద్లో హైటెక్ సిటీ డెవలప్ కావడానికి పివి నరసింహారావు గారు స్కీమ్ తీసుకొచ్చినప్పటికీ జయప్రకాష్ నారాయణ గారు, హనుమాన్ చౌదరి గారు, plus as well as Ankaiah Chowdary గారు, ఎస్టీపీ ఆడిటర్గా నేను చేసినప్పటికి కూడాను ముందున్నదైతే ఆయనేగా, దాన్ని అయితే మనం ఒప్పు తీరాలి. మంచిని మంచినే చెప్పుకోవాలి, చెడుని చెడునే చెప్పుకోవాలి. సరే, అమరావతిని గురించి మనకు తెలిసిందే. మధ్య మధ్యలో ఒక్కోసారి ఏదో పొరపాటును కూడా నా చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉంటారు. ఆయన ఏప్రిల్ ఇరవయో తారీఖు నైన్టీన్ ఫిఫ్టీన్ పుట్టాడమ్మా. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నానంటాడు. పొరపాటుని చెప్పాడులే, మర్చిపోదాం.
రెండు వేల పద్దెనిమిదిలో ఒలింపిక్ గేమ్స్ పెడతాను నేను అమరావతిలో, గెలిచిన వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇస్తానంటాడు. ఒలింపిక్ గేమ్స్లో నోబెల్ ప్రైజ్ ఉంటుందా ఎక్కడన్నా? పొరపాటుని చెప్పాడు, వదిలేద్దాం. ఈ పవన్ కళ్యాణ్ ఏంటంటే ఇంకా దారుణం. థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ అనేది ఫస్ట్ థింగ్. ఓపిక ఉండదు, నిలుపు ఉండదు, నిదానం ఉండదు, ఎజెండా ఉండదు, చదువు సంజన అంతంత మాత్రమే. అన్నీ కూడా నెగిటివ్ పాయింట్సే, పాజిటివ్ పాయింట్స్ అనేటువంటి లేవు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి పాజిటివ్ పాయింట్స్ని ఈయన నెగిటివ్ చేసేస్తాడు. అయినప్పటికీ ఏంటంటే ఆయన జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి కలిసి బయటకు వచ్చి పొత్తు పెట్టుకుంటున్నాను అన్నాడు కాబట్టి ఇక దానికి కట్టుబడక తప్పదు. తెలంగాణలో బీజేపీ వాళ్ళతోట, ఆంధ్రప్రదేశ్లోనేమో టీడీపీ వాళ్ళతోట జనాలు నవ్వరమ్మా, ఎట్ట నమ్ముతారు చెప్పు నువ్వు? ఏమో రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ లేదు లేదు నేను ఒంటరిగా పోటీ చేస్తాను అంటాడేమో, ఎట్ట నమ్ముతారు జనాలు? వాళ్ళిద్దరూ కలవడం మూలకంగా జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్. ఈయనకి ఓట్లు సీట్లు తగ్గుతాయి, ఓట్లు తగ్గుతాయి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఓట్లు తగ్గుతాయి. చంద్రబాబు నాయుడు గారు కనుక నిజంగానే ఇరవై ఐదు సీట్లు కనుక పవన్ కళ్యాణ్కి ఇస్తే ఆ ఇరవై ఐదు సీట్లలో నిలబడడానికి తెలుగుదేశం నిలబడడానికి వీల్లేదుగా. అప్పుడు ఏం చేస్తాడంటే ఇండిపెండెంట్ చేత ఆయనే పోటీ చేయిస్తాడు. దాని మూలంగా ఏమవుతుంది? ఓట్లు చేరడం మూలంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అడ్వాంటేజ్ కదా.
అసలు ఓట్లు చీలనివ్వమనే చెప్తున్నారు కదా సార్, అందుకే మేము పొత్తు పెట్టుకున్నాం అంటున్నారు కదా, వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వము అని.
అందుకనే వాళ్ళు చాలా లైట్గా తీసుకుంటారు. ఆయన చెప్పడానికన్నా గ్రౌండ్ లెవెల్లో రియాలిటీస్కి చాలా తేడా ఉంటుందమ్మా. ప్రజలు ఒకటి గుర్తుపెట్టుకోవాలమ్మా లక్ష్మి, ఇంత ముందులాగా రెండు శాతము మూడు శాతము న్యూట్రల్ ఓటర్స్ ఇప్పుడు లేరు, పది శాతం ఉన్నారు.
సార్.
నాలుగు లక్షల నాలుగు కోట్ల రెండు లక్షల మంది ఓటర్స్లో మూడు కోట్ల మంది ఓటేస్తారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అని మనం అనుకుంటే అందులో టెన్ పర్సెంట్ అంటే ముప్పై ఏడు లక్షలు అయిపోలా? ఆ ముప్పై ఏడు లక్షలు ఏంటంటే ఎటుపోతాయి? ఇటన్నా పోవాలి ఎటన్నా పోవాలి, అంతేనా? ఎవరికైతే డెబ్బై శాతం వస్తాయో వాళ్ళే విన్నర్స్ అవుతారు. టూ థౌజండ్ నైన్టీన్లో నేను చేసిన క్యాలిక్యులేషన్ కూడా అదే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. అందుకని వాళ్ళిద్దరు కలవడం మూలకంగా తెలుగుదేశానికి నష్టమే కానీ లాభం ఉండదు. వాళ్ళు ఏదో క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారు కానీ అది కుదరదు. గవర్నమెంట్ మీద ప్రతి దాని మీద ఎంత మంచి పనులు చేసినా యాంటీ ఇంకంబెన్సీ అనేటువంటిది, వ్యతిరేకత అనేటువంటిది ఉంటుంది. అది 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 కొంత శాతం. ప్రజలలో ఏ విధంగా సంతృప్తికరంగా ఉన్నారనేటువంటిది రెండో పాయింట్. జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా చేయాల్సినది రెండే రెండు పనులమ్మా. ఆ రెండు పనులు చేస్తే చాలు, ఇంకేమి చేయాల్సిన పని లేదు.
ఏంటి సార్ అవి?
First thing is roads.
Okay.
Krishna, Guntur, East Godavari, West Godavari జిల్లాలలో రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నటువంటి మాట కళ్ళతోటి నేను కూడా చూశాను. మన సత్యనారాయణ గారి వ్రతం చేయించడానికి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల కూడాను హైవే మీద పోతాం కాబట్టి మనకేం తెలియదు, కానీ అక్కడ ఉన్న మనుషుల్ని అడిగితే చెప్తారు కదా సంగతి ఏందని. వాళ్ళందరూ మనకు చాలా సంతృప్తిగా ఉన్నారు. ఏంటి సార్ ఒక్కొక్కటి మూడు అడుగులు నాలుగు అడుగులు గోతులు.
కళ్ళకి ఎదురుగా కనపడుతుందమ్మా రోడ్డు అనేటువంటిది.
హ్మ్.
స్కూల్ ఎట్టుంది? టీచర్లు మంచివాడు ఉన్నారు, పిల్లడు బాగానే చెప్తున్నారు, మధ్యాహ్నం పూట భోజనం కూడా పెడుతున్నారు, అన్నీ ఇస్తున్నారు. హాస్పిటల్ ఎట్లుంది? డాక్టర్ వస్తున్నాడు. ఏపీఎస్ఆర్టీసీ బస్సు కనెక్టివిటీ ఉందా? ఉంది. పథకాలన్నీ కూడా వస్తున్నాయా? వస్తున్నాయి.
హ్మ్.
ఇవన్నీ ప్లస్సే. మరి మైనస్ ఏందిరా బాబు అనేసి అంటే రెండే. ఆ రెండింటిలో రోడ్లు ఒకటి.
హ్మ్.
నాలుగు ఐదు వందల కోట్లు కనుక ఖర్చు పెడితే రోడ్లు మొత్తం సెట్ అయిపోతాయి. చేస్తారా చేయరా అనేటువంటి జగన్మోహన్ రెడ్డి విజ్ఞతకు వదిలేద్దాము. ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద సమస్య కానే కాదు.
హ్మ్.
అది సెట్ చేయాలి ఫస్ట్. సెకండ్ థింగ్ ఏంటి అంటే ఓటర్లని ఒప్పించి మెప్పించి వాళ్ళకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి జరిగినటువంటి ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ రెండూ చెప్పి పోలింగ్ బూత్ దాకా జాగ్రత్తగా తీసుకొచ్చి ఓటేయించేటువంటిది కార్యకర్తలు. కార్యకర్తల నిర్లక్ష్యము అనేటువంటిది కొంప ముంచుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కార్యకర్తలు అనేటువంటి వాళ్ళల్లో సంతృప్తి లేదు. మరి మూడు నెలలు టైం సరిపోతుందా వాళ్ళని సంతృప్తి చేయడానికి అంటే డెఫినెట్గా సరిపోతుంది.
హ్మ్.
పదిహేను రోజులు సెక్రటేరియట్లో పనిచేసుకొని పదిహేను రోజులు రాష్ట్రం అంతా కనుక తిరిగి కార్యకర్తలతోటి మాట్లాడి, ఎమ్మెల్యేలతోటి ఎమ్మెల్సీలతో అక్కర్లేదమ్మా, కార్యకర్తల్లోనే అసంతృప్తి ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడితే చాలు, అంతే.
హ్మ్.
మీరు వాళ్ళకి ఏదో పది లక్షల రూపాయలు కాంట్రాక్ట్ ఇవ్వడమో ఇంకోటో ఇంకోటో కూడా చేయాల్సిన పని లేదమ్మా.
హ్మ్.
ఎదురుగా వెళ్ళి మాట్లాడితే చాలు, అంతే. జిల్లాలో ఉండే కార్యకర్తలు ఎవరు ఇన్ఫర్మేషన్ ఉంది, మండలాల్లో ఉండే కార్యకర్తలు ఎవరు సమాచారం ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ మండలానికి వెళ్ళి కానీ ప్రిఫరబ్లీ మండలం లెవెల్లోకి వెళ్ళి ఆ కార్యకర్తల్ని యాభై మందో అరవై మందో వంద మందో ఉంటే వాళ్ళని కనుక పిలిచి మాట్లాడితే సెట్ అయిపోతుంది.
హ్మ్. సార్ ఏదైతే సార్ ఇన్‌చార్జ్‌లను ఏదైతే మార్చారో కార్యకర్తలకి అక్కడ ఉన్న స్థానిక నేతల విషయంలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి కార్యకర్తల చెప్పిన మాట ప్రకారమే ఈ మార్పులు జరిగాయన్న కూడా ఒక వాదన ఉంది సార్.
ఈ రెండు పనులు చేస్తే చాలు, అంతే కదా మరి.
హ్మ్. అంటే పట్టించుకుంటున్నారనే కదా దీని అర్థం. కార్యకర్తల అభిప్రాయాలకు విలువిస్తున్నారని కదా?
అదే దానికి నెగటివ్ థింగ్ పోతుంది. మీరంటే ఏదో పాజిటివ్గా ఆలోచిస్తున్నారు కానీ జనాల్లో దానికి నెగటివ్ పెట్టబోయింది అనేసి అంటే అమ్మో యాభై మందిని మార్చేస్తున్నారంట, యాభై మందిని మార్చేస్తున్నారంట అనే అనుకుంటారు.
హ్మ్.
కానీ ఎందుకు మారుస్తున్నారు, అక్కడే ఎందుకు మారుస్తున్నారు అనే అంత ఆలోచన ఉండదమ్మా ప్రజలకి, చేయరు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా అందుకనే నేను జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే, వేరే వాళ్ళు ఎవరు పోయి చెప్పినా కానీ వినరమ్మా, ఆయన మాత్రమే వెళ్ళి కార్యకర్తలతో మండల్ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళని, విలేజ్ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళతో కనుక మాట్లాడితే థింగ్స్ రివైవ్ అవుతాయి.
హ్మ్.
టైం సరిపోదా? డెఫినెట్గా సరిపోతుంది.
హ్మ్.
చేయడానికి పాసిబిలిటీ లేదా? ఉంది. సెక్రటేరియట్లో ముప్పై రోజులు కూర్చొని చేసేంత పని ఉంటుందా? ఉండదు. ఎందుకంటే సెక్రటరీస్ మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు చేసుకుంటారు. జీవోలు ఇచ్చేటప్పుడే కదమ్మా క్యాబినెట్ మీటింగ్ పెడతారు, నెలకు ఒకసారి క్యాబినెట్ మీటింగ్ పెడతారు. క్యాబినెట్ మీటింగ్ పెట్టినప్పుడు ఏం చేయాలో డిసైడ్ చేస్తారు. ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు జీవోలు ఇష్యూ చేస్తారు. తప్పప్పు లేదని ఉంటే లీగల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. సరే మధ్యలో కేసులు పెడుతూ ఉంటారు, that is different thing, వదిలేగాక. ఈ రెండు పనులు చేస్తే చాలు. స్కూల్స్ బాగానే ఉన్నాయి, హాస్పిటల్స్ బాగానే ఉన్నాయి, పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తున్నాయి.
హ్మ్.
Main thing roads, second thing కార్యకర్తలు, ఇంతే. అవతల వాళ్ళు ఎలా పొత్తులు పెట్టుకుంటారు, ఏం చేసుకుంటారు అనేది వాళ్ళ అంతర్గత విషయం. దాని గురించి ఈ వై వైసీపీ వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా జరిగిపోతాయి. ఈ రెండు పనులు కనుక చేస్తే యాభై శాతం ఓట్లు వస్తాయి. One seventy five to one seventy five అనేది ఎంత మాత్రం జరుగుతుందనేది చూడాలి. గెలవడం మటుకు ఇప్పుడున్నటువంటి సమాచారాన్ని బట్టి గెలవడం మటుకు గ్యారంటీ.
ఓకే.
ఎన్ని సీట్లు వస్తాయని మటుకు మీరు నన్ను అడగబాకండి, మార్చి థర్టీ ఫస్ట్ అడగండి చెప్తా. ఒక నాలుగు సీట్లు అటు ఇటు అంతే.
ఓకే సార్, ఇక విపక్షాల విషయానికి వస్తే సార్, ఏదైతే ఇందాక మీరు అన్నారు ఒక్క ప్లస్ పాయింట్ ఉందా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకోవడానికి అని, కానీ అతను చెప్పే ప్రసంగాలు, ఆయన మాట్లాడే మాటలు ఇవన్నీ చూస్తే గనక తన సిద్ధాంతాలు వేరని, రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దగలనని, తన సిద్ధాంతాలు కంప్లీట్గా అంటే ఇప్పుడున్న నాయకులకి డిఫరెంట్గా అంటే తను ఆలోచిస్తానని అలా చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏవైతే ఇవన్నీ వాళ్ళ కార్యకర్తల్లోకే సరిగ్గా ఆయన వెళ్ళలేకపోయారు, సమన్వయం చేయలే చేసుకోలేకపోయారు వాళ్ళని, కాబట్టే ఇటువంటి కార్యకర్తలకి నమ్మకం కోల్పోయిన పరిస్థితి వచ్చింది అంటున్నారు. అధినేత విషయంలోనే నమ్మకం కోల్పోతే ఎలా ఉంటుంది సార్ పరిస్థితి?
ఇంకేముంది, ఇంకా జీరోకి వస్తారు. ఇంక అంతకంటే జరిగేది ఏముంటుంది? ఏమి జరగదు. లాస్ట్ టైము సిక్స్ శాతం సిక్స్ పర్సెంట్ ఓట్లు వచ్చినాయేమో. టూ థౌజండ్ నైన్లో కదా పార్టీ పెట్టాడు, ఫోర్టీన్లో ఇద్దరు కలిసే ఉన్నారు కదా, నైన్టీన్లో పంతొమ్మిదిలో ఇద్దరు కలిసి పోటీ చేశారు. అయినప్పటికీ ఆయనకు ఆరు శాతం ఓట్లు వచ్చినాయిగా. మరి ఇప్పుడు మళ్ళీ కలిసి చేస్తున్నారు. ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఆరు శాతం ఓట్లు వచ్చినాయి అంటే కలిసి ఉన్నప్పుడు మాకు పదిహేను శాతం ఓట్లు వస్తాయని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అది రివర్స్ క్యాలిక్యులేషన్ అవుద్ది. చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఉండదు, పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఉండదు. ఇద్దరి మీద నమ్మకం లేకపోతే ఏమవుతుంది? ఇటు పక్కకు మూడు శాతం, అటు పక్కకు మూడు శాతం ఓట్లు కనుక పోయినాయంటే పోతారు. జగన్మోహన్ రెడ్డికి నలభై ఐదు శాతమే వచ్చినాయి అనుకోమా అనుకుందాం. ఎప్పుడైనా కానీ క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందంటే ముప్పై ముప్పై ఐదు శాతం అనేటువంటిది కోర్ ఓటర్స్ ఉంటారమ్మా.
సార్
ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళ వాళ్ళకే ఓట్లేస్తారు. ఆ ముప్పై ఐదు శాతం అనేది తెలుగుదేశానికి ఉంటుంది, ఆ ముప్పై ఐదు శాతం అనేటువంటిది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఉంటుంది. డెబ్బై శాతం పోయింది కదా, మిగిలిన ముప్పై శాతంలో పది శాతం అనేటువంటి వాళ్ళు న్యూట్రల్ ఓటర్స్ ఉంటారు. అది కూడా తీసేస్తే ఇంకా మీకు మిగిలింది ఇరవై శాతమే. ఆ ఇరవై శాతంలో ఉండగా వీళ్ళు పంచుకోవాలా? ఇద్దరి మీద నమ్మకం లేనప్పుడు ఏమవుద్ది? ఆ పది శాతం వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి అనుకో, ముప్పై ఐదు ప్లస్ పది నలభై ఐదు అయిపోవట్లా. మరి మిగిలినటువంటి పది శాతం న్యూట్రల్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ఇది చూసిన తర్వాత పోలింగ్ బూత్కు వచ్చిన తర్వాత పోలింగ్ బూత్కు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు కదా ఒకసారి ఎలక్షన్ వస్తుంది, నా ఓటు ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, గెలిచే అవకాశం ఉందిగా వేసే అంటారు.
నేను ప్రాక్టికల్గా చూసిన సంగతి చెప్తున్నానమ్మా. నేను వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి నువ్వు మైక్ పెడితే చెప్పరావు. ఆహా, లాస్ట్ మూమెంట్ దాకా ఏ సంగతి తెలియదు. చివరికి ప్రభుత్వాల్ని మార్చేది వాళ్ళే. తెలంగాణలో అదే జరిగింది.
సార్, అయితే ఇప్పుడు అధికార పక్షానికి సంబంధించి కొన్ని రెండు సూచనలు చేశారు మీరు. ఇంకా మార్పులు చేసుకోవడానికి సమయం ఉందా అంటే ఉంది, ఖచ్చితంగా సరిపోతుందని. ఇప్పుడు ఏ పాయింట్స్ అయితే మనం మాట్లాడుకున్నాం, విపక్షాలు కూటమిగా వస్తున్నాయి కాబట్టి జనసేన, టీడీపీ వాళ్ళకి గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు ఉండవని చెప్తున్నారు కాబట్టి మార్చుకోవడానికి అవకాశాలు లేవా సార్?
డెఫినెట్గా మార్చుకుంటారు. ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయమ్మా. చంద్రబాబు నాయుడిని అండర్ ఎస్టిమేట్ చేయడానికి వీల్లేదు. పవన్ కళ్యాణ్ పిల్లోడి కింద లెక్క తీసేయి. జగన్మోహన్ రెడ్డి మనసులో ఏముంది అన్నది తెలుసుకోవడం అనేది చాలా కష్టం. ఆయన చుట్టుపక్కల ఉండేటువంటి కేఎన్ఆర్ కానీ, అజయ్ కల్లంకి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ కూడా తెలియదు. పీకే గారు వచ్చారంట, పోయారంట, అది చేశారంట, ఇది చేశారంట, ఆయన వచ్చాడంట, ఆయన వచ్చాడు, ఇవన్నీ కూడా ఏంటంటే ఈయన ఊరుకుంటాడు. కానీ what is what, who is who అనేటువంటిది ultimately he is the only decision maker. లీడర్కి ఉండాల్సినటువంటి ప్రథమ లక్షణం అది. సమానంగానూ చూడాలి, అందరినీ కలుపుకుపోవాలి, అందరినీ సంతృప్తిపరచాలి. అంటే రాజకీయంలో ఒకసారి కుదరదు అందరినీ సంతృప్తిపరచడం అనేది. ఒక్క ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి విషయమే తీసుకోమ్మా, పదిహేను సంవత్సరాల నుంచి నాకు కూడా మంచి మిత్రుడే. ఒకసారి పోటీ చేసినప్పుడు పన్నెండు ఓట్లతో గెలిచాడు. లాస్ట్ టైం లోకేష్ మీద ఐదు వేల రెండు వందల ఓట్ల చిల్లరతోటనే ఏమో గెలిచాడు. మనిషి నిస్వార్థపరుడు, సొంతంగానే చేసుకుంటూ పోతాడు, అంతా బాగానే ఉంది. మరి పార్టీకి రిజైన్ చేస్తున్నాను, సభ్యత్వానికి రిజైన్ చేస్తున్నాను అన్నాడు కదా, అనగానే ఇమ్మీడియట్గా ఫోకస్ అయిపోతాడు, ఎందుకు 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 అని. అంత చేటు మనం ఆలోచించేంత అవసరం నిజంగా మనకు ఉందా అంటే ఆ ఏరియాలో ఉండే ప్రజలకు ఉంటుంది. ఆయన గంజిగారిని కదా తీసుకొచ్చారు, కారణం ఏంటి? అక్కడ majority of the votes approximately అరవై డెబ్బై వేల ఓట్లు అనేటువంటిది ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటిది. పైగా అక్కడ చేనేత కార్మికులకు సంబంధించిన ఓట్లు ఉన్నాయి. ఆయన కనుక పెడితే ఆ ఓట్లలో నైంటీ పర్సెంట్ ఉన్న మినిమం వచ్చేస్తాయా లేవా? That itself is a great asset కదా. అందుకని మార్చుంటారు. అంత మాత్రాన పార్టీకి రాజీనామా చేస్తానని ఆయన అంటే మటుకు ఒప్పుకోరు. ఆయనకి ఎమ్మెల్సీ కానీ, రాజ్య లోక్సభ మెంబర్షిప్ మెంబర్ కానీ, ఎంపీగా కానీ, ఎంఏ రాజ్యసభ మెంబర్ కానీ ఏదో ఒకటి ఇస్తారు. ఆయనకు ఇచ్చేటువంటి సముచితమైనటువంటి స్థానము, గౌరవం ఇస్తారు. మంత్రివర్గంలో చోటు కల్పించకపోవడము రెండుసార్లు అనేటువంటిది ఆయనకు అంత అసంతృప్తే. నేను కూడా మంత్రివర్గంలో వస్తాడని అనుకున్నాను. నేను అనుకున్నటువంటి వాళ్ళలో రాంబాబుకి గ్యారంటీగా వస్తుంది అనుకున్నాను, వచ్చింది. ఈయనకు వస్తుంది అనుకున్నాను, రాలేదు. కొడాలి నానికి వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, వచ్చింది. కానీ కొడాలి నాని నేను తీసేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలే. మనం అనుకున్నవన్నీ జరగవు కదమ్మా.
సార్,
రాజకీయంలో ఉన్నటువంటి వాడికి అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనము ఎలా గెలవాలి. ఎలా గెలవాలి అంటే న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, ఒప్పించి మెప్పించి గెలవాలి. డబ్బులు మందు అనేది మామూలే. అసలు ఉత్తరప్రదేశ్లో కోటి రూపాయలు ఖర్చు పెడితే ఎంపీ అంటే చాలా ఎక్కువమ్మా.
మన ఆంధ్రప్రదేశ్లో కోటి రూపాయలు అనేది ఒక గంటలు అయిపోతాయి. ఆంధ్రప్రదేశ్లో కోట్ల రూపాయలు కుమ్మరించి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కావడం అనేటిది మనకు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇంతకుముందు లేదమ్మా లక్ష్మి. తమిళనాడు నుంచి వచ్చింది మనకి దరిద్రం. నేను ఇప్పటికైనా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం చెప్తానంటే, డబ్బులు తీసుకొని మందు బాటిలు తీసుకొని ఓటేశారు అంటే రేపు ఆ ఎమ్మెల్యేని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ అడిగే అధికారం మీకు లేదు.
సార్,
ఏమని అడుగుతాను? ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు వాళ్ళు ఇరవై ఐదు కోట్లు? ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెడతారు, రెండు వందల కోట్లు ఖర్చు, రెండు వందల యాభై కోట్లు సంపాదిస్తారు. అవినీతి జరిగిపోయిందని అంటే ఎవడరా నువ్వు అడగడానికి అవినీతి జరిగిపోయిందని? ఎవడో అడగడానికి? నీకు ఓటు హక్కు అనేటువంటిది ఉంది. నువ్వు డబ్బులు తీసుకోకుండా ఓటేసి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నీ ఊరికి రోడ్డు కనుక రాకపోతే చొక్కా పట్టుకొని అడుగు. నువ్వు ఆ పని చేయట్లేదుగా. నువ్వు ఆ పని చేయకపోతే నువ్వు ఎమ్మెల్యేని ఏమడుగుతావు? తప్పు కదా అది. తప్పు కాదు, ఒక రకంగా చెప్పాలంటే దేశద్రోహం అనమాట అసలు అది. ఆత్మ వంచన చేసుకుంటున్నావు నువ్వు, నీ తప్పది. డబ్బులు తీసుకొని ఓట్లు వేయబాకండి. మంచి క్యాండిడేట్ కనుక అయితే క్యాండిడేట్ని చూడండి, అటుపక్క జగన్మోహన్ రెడ్డిని చూడండి, లేదంటే చంద్రబాబు నాయుడిని చూడండి. చూసి మాత్రం ఓటేయండి. డబ్బులు తీసుకొని ఓటేసారంటే మీకు అధికారం లేదు. స్కూల్కి పెట్టకపోయినా, ఎక్స్రే మిషన్ పనిచేయకపోయినా, టీచరు రాకపోయినా, రోడ్డు సరిగా లేకపోయినా, ఏపీఎస్ఆర్టీసీ బస్సు నడవకపోయినా అడిగే అధికారం లేదు మీకు. ఈసారి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చేయాలని కోరుకుంటున్నాను. ఇరవై ఐదు కోట్లు అంటే ఏడ తెచ్చి పెడతారమ్మా? వాళ్ళ ఆస్తులు అమ్ముకొని చెప్పి నీకు సేవ చేయడానికి కోసం చెప్పి ఎమ్మెల్యే అవుతాడైంది. ప్రజలు ఆలోచించాలి దీని గురించి.
సార్, నిన్నటి భేటీ అంశంలో ఇంకొక విషయం ఉంది సార్. సీట్లకు సంబంధించి మీరు చెప్పేశారు. అట్లాగే యువగళం పాదయాత్ర ముగింపు సభకి ఫస్ట్ వస్తారని పవన్ కూడా హాజరవుతారు అనుకున్నారు. తర్వాత అచ్చెన్నాయుడేమో ఆయన రావడం లేదని ప్రకటించడం, తర్వాత ఆ విషయంలో లోకేష్ ఒత్తిడిని తట్టుకోలేక చంద్రబాబు పవన్ని ఆహ్వానించడానికి వెళ్ళారు యువగళం సభకి, ముగింపు సభకి అని చెప్పి అవి కొన్ని కథనాలు వస్తున్నాయి సార్.
ఇద్దరం కలిసి పొత్తు పెట్టుకుంటున్నామని ఆయన జైల్లో నుంచి బయటకు వచ్చి చెప్పిన తర్వాత యువగళం క్లోజ్ చేస్తున్నాను పీరియడ్లో ఈయన వెళ్ళాలిగా, దానికోసం ప్రత్యేకంగా బొట్టు పెట్టి పిలవాలైంది. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండద్దమ్మా పవన్ కళ్యాణ్కి. అదే నేను చెప్పింది, రెండు లక్షల పుస్తకాలు చదివానంటాడు, మరి ఏం తెలివితేటలు తెచ్చినా నాకు అర్థం కాదు. పిలిచినా పిలవకపోయినా వాళ్ళకంటే వాళ్ళు పిలిచినా పిలవకపోయినా ముందు ఈయన అనౌన్స్ చేయాలి. ఈయన ఆ పని చేయకుండా చంద్రబాబు నాయుడు బతిలాడి భంగపడి అని అడగడం ఏంది? చంద్రబాబు నాయుడు ఎక్స్పీరియన్స్ ఎక్కడ, పవన్ కళ్యాణ్ ఎక్స్పీరియన్స్ ఎక్కడ? మా చంద్రబాబు నాయుడుతో కంపేర్ చేసుకుంటే పవన్ కళ్యాణ్ పిల్లమున్నవాడు కింద లెక్క, బచ్చగాడి కింద లెక్క. ఆయన వచ్చి ఈయన బతిలాడడం ఏంది? అక్కడే నీకు వ్యవహారం ఏందో తెలిసిపోతుంది. పవన్ కళ్యాణ్ హెల్ప్ లేకుండా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో మనం గెలవలేమో అనేటువంటి భయము చంద్రబాబు నాయుడుకి కూడా ఉంది. ఇది అల్టిమేట్గా వైసీపీ వాళ్ళకే అడ్వాంటేజ్ అవుతుంది. ఏమీ అక్కర్లేదమ్మా, మనిషికి కళ్ళకు ఎదురుగా కనపడేటువంటి రోడ్లు వేయించి కార్యకర్తల మీద భుజం మీద చేసి కనుక మాట్లాడితే మొత్తం సెట్ అయిపోతుంది.
ఇంకేమీ చేయాల్సిన పని లేదు, మిగిలినవి ఆటోమేటిక్గా జరిగిపోతున్నాయి.
సో ఈ పొత్తులతో వాళ్ళు అనుకుంటున్నట్టు ఏదో ప్రభావితం చూపిస్తామన్న పరిస్థితులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉంటాయా ఉండవా సార్?
నాకు తెలిసి ఉండవు.
ఉమ్.
మీకు ఇంకా గట్టిగా ప్రిసైజ్గా ఈచ్ అండ్ ఎవ్రీ కాన్స్టిట్యున్సీని గురించి కనుక చెప్పాలంటే నన్ను మార్చిలో అడగనే చెప్తాను.
ఉమ్.
ఎప్పుడైనా కానీ చెప్పడం అనేటువంటిది అనాలిసిస్ అనేది ఎట్లా ఉంటుందంటే mega analysis, micro analysis, microscopic analysis ఉంటుంది.
ఉమ్.
మెగా అనాలిసిస్ అంటే ఓవరాల్గా ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది, ఇదిగో ఈ విధంగా ఉంది, వైసీపీ వాళ్ళు గెలుస్తారు.
ఉమ్.
మైక్రోస్కోపిక్ అనాలిసిస్ అనేసి అంటే ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ నియోజకవర్గంలో కూడాను ఎన్ని ఓట్లు ఉన్నాయి, అది కులాల పరంగా మతాల పరంగా ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని విలేజెస్ ఉన్నాయి, విలేజ్లో ఎన్ని బూతులు ఉంటాయి, ఈచ్ అండ్ ఎవ్రీ బూత్లో కూడా ఎంతమంది ఓటర్లు ఉంటారు, అందులో ఎంతమంది వచ్చి ఓటేస్తారు, అందులో మహిళలు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది.
ఉమ్.
అరవై ఆరు వేల మంది ఉన్నారు ఈసారి ఆంధ్రప్రదేశ్లో. ఇది పోస్టల్ బ్యాలెట్ వాళ్ళు.
ఉమ్.
నలభై ఆరు వేల పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి, అరవై ఆరు వేల మంది ఈ ఈ ఓటర్స్ ఉన్నారు. ఏ పార్టీ వాళ్ళైతే ఈ అరవై ఆరు వేల మంది దగ్గర నుంచి వెళ్ళి బాబు మీరు ఓటు వేయండి అయినా మీ ఇష్టం వచ్చిన ఓటు వేయండి అని చెప్తారో వాళ్ళు కూడా చాలా major role dominate dominant role play చేస్తారు. లాస్ట్ టైం తెలంగాణ ఎలక్షన్స్ ఏమైందంటే ఇంచుమించుగా రెండున్నర లక్షల మంది ఉన్నారు, అందులో లక్ష మందికి పోయినాయి ఓట్లు, పోస్టల్ ఓట్లు, మిగిలిన వాళ్ళకి పోలేదంట.
ఉమ్. ఉమ్.
అయినా కానీ కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు లేదు, it's different thing. కానీ కాంగ్రెస్ని బీజేపీని ఆంధ్రప్రదేశ్లో మర్చిపోమ్మా.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ఇంకొక పని కూడా చేయొచ్చమ్మా.
సార్.
పెట్రోలు డీజిల్ మీద ఉన్నటువంటి రేట్లని లీటర్కి ఒక ఐదు ఆరు రూపాయలు కనుక తగ్గిస్తే మైలేజ్ వస్తుంది.
ఉమ్.
కర్ణాటకతోటి తెలంగాణతోటి కంపేర్ చేసుకుంటే కర్ణాటకలో పది రూపాయలు తక్కువ, తెలంగాణతోటి ఆంధ్రప్రదేశ్ని కంపేర్ చేసుకుంటే ఇక్కడికంటే రెండు రూపాయలు ఎక్కువ.
ఉమ్. అవును సార్.
వయా మీడియాగా ఐదారు రూపాయలు తగ్గించారనుకోండి ప్రజలకి డైరెక్ట్ ఇంపాక్ట్ అనమాట.
ఉమ్.
అలాగే సిలిండర్ మీద రేటు తగ్గించారనుకోండి డైరెక్ట్ ఇంపాక్ట్. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం చేశాడో తెలిసిన ఒకసారి ఢిల్లీలో మీటింగ్ పెట్టాడు.
ఉమ్.
ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు లక్షల మంది ఉన్నారు తెలుగు వాళ్ళు, మీ కుటుంబంలో ఎవరికైనా సరే ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ రాలేదని చెప్పండి అనేసి అంటే ఒక అతను ముందుకొచ్చి మేము ఎప్పటి నుంచో ఢిల్లీలో ఉన్నామండి మాకేం రాలేదన్నట్ట.
ఉమ్.
మీ కుటుంబం ఎక్కడ ఉంటుంది అనేసి అంటే మా కుటుంబం విశాఖపట్నంలో ఉంటుందండి అన్నాడట ఆయన.
ఉమ్.
సిలిండర్కి యాభై వేలు యాభై రూపాయలు తగ్గించాను నేను, ఫోన్ చేసి అడుగు మీ అమ్మ నాకు మీ అమ్మ నాన్న అక్కడే ఉన్నారు కదా వచ్చిందా? అవునండి అన్న.
ఉమ్.
డైరెక్ట్ ఇంపాక్ట్ కదా.
అవును.
ఆ పని కూడా జగన్మోహన్ రెడ్డి చేయొచ్చు. మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి, ఏమి అక్కర్లేదమ్మా. బ్యూటిఫుల్ ఎడ్యుకేషన్ కనుక ఇస్తే ఏమవుతుందంటే ఒక జనరేషన్ కనుక బయటికి కనుక వచ్చింది అనేసి అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతారు.
ఉమ్.
నాలుగైదు వందల కోట్ల రూపాయలు కనుక పెడితే శాటిలైట్ తయారు చేయొచ్చు, ఇస్రో వాళ్ళే లాంచ్ చేస్తారు, ఇరవై సంవత్సరాలు పనిచేస్తుంది.
ఉమ్.
దాని మెయింటెనెన్స్ మొత్తం కూడాను టాటా వాళ్ళకి కనుక ఇచ్చేస్తే ఇరవై సంవత్సరాలు అంటే ఒక జనరేషన్ బ్రహ్మాండమైన ఎడ్యుకేషన్ వస్తుంది. ఇంగ్లీష్లో తెలుగులో కూడా చెప్పచ్చు, బ్యూటిఫుల్ టీచింగ్. పిల్లోడు స్కూల్కి వెళ్ళాల్సిన పనే ఉండదమ్మా, శుభ్రంగా చేయొచ్చు.
ఉమ్.
చేస్తాడా లేదా మనం చేసి చూద్దాం. పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి చాలా వచ్చాయి. చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు జనాలు. ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ చాలా వచ్చాయమ్మా, కళ్ళకి ఎదురుగానే కనపడుతుంది కదా. ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి ఇన్వెస్ట్ చేసి ఉద్దానంది చేశారా లేదా?
హ్మ్.
మరి ఇండస్ట్రీస్ రాలేదని ఎట్లా అంటావు? ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఇంచుమించుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయల ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. నలభై ఆరు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ జరిగింది. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వచ్చాయి మా ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు పైప్ లైన్లో ఉన్న ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
నేనే రెండు మూడు ఇండస్ట్రీస్ కన్సల్టెంట్ని for information.
Okay.
Atlanta Advanced Systems అని they are going to set up an unit. Adani వాళ్ళు వచ్చారు, అంబానీ వాళ్ళు వచ్చారు, గ్రీన్ ప్లై వాళ్ళు వచ్చారు, టాటాస్ వాళ్ళు వచ్చారు, ఇంకా ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ ఐటమ్స్ తయారు చేసేవాళ్ళు కొంతమంది వచ్చారు.
హ్మ్.
సెల్ ఫోన్స్ తయారు చేసే కంపెనీస్ ఆల్రెడీ ఉన్నాయి. శ్రీ సిటీలో మొన్న ఈ మధ్యన కొత్తగా ఇంకో నాలుగైదు ఇండస్ట్రీస్ కూడా వచ్చాయి. నేను శ్రీ సిటీని చూశాను.
హ్మ్. హ్మ్.
I know the managing director also. ఎప్పుడు కావాలన్నా కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాడు ఆయన. బాగా డెవలప్ అయింది అది. ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ రాలేదు అని చేసేటువంటి yellow media, I'm sorry to use this word, తప్పుడు ప్రచారాన్ని నమ్మకండి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో చాలా ఇండస్ట్రీస్ వచ్చాయి. ఒక్కసారి మీరు వెళ్ళి వెబ్సైట్లో వెతికి చూడండి, మీకే తెలుస్తుంది. లాస్ట్ టైం వైజాగ్లో జరిగినటువంటిది పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయనేటువంటిది చెప్పడానికి అయితే చెప్పారు, కానీ అందులో ఒక నాలుగైదు లక్షల కోట్లు రావడానికి మాత్రమే అవకాశం ఉంది.
హ్మ్.
అంతవరకు మటుకు నేను చెప్పగలను. That is enough.
Yes.
మంచి ఎంప్లాయ్మెంటే జనరేట్ అవుతుంది. మత్స్యకారులకు సంబంధించిన పోర్ట్స్ వస్తున్నాయా? మచిలీపట్నం పెద్ద పోర్టే వస్తుందా?
హ్మ్.
మచిలీపట్నం పోర్ట్ అనేది మనం ఇప్పుడు అనుకుంటున్నాం కానీ బ్రిటిషర్స్ మొదలుపెట్టారు అది. యాక్చువల్గా లింక్ పోర్ట్ కింద మొదలుపెట్టారు మా దాన్ని.
హ్మ్.
ఈ ఈస్ట్ కోస్ట్లో ఏమైందంటే వాళ్ళు ఈ గుంటూరు, ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి సున్నపురాయిని తీసుకెళ్ళడానికని వాళ్ళకి పోర్ట్ కావాలి. ఆ సున్నపురాయిని తీసుకెళ్ళి లండన్లో అక్కడ సిమెంట్ తయారు చేసి మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా అమ్మేవాళ్ళు. వాళ్ళకి పోర్ట్ కావాలి. అటు పక్కేమో కొంకణ్ ఏరియాలో ఎక్కడా కూడా నీకు లైమ్ స్టోన్ దొరకదు, ఇక్కడే లైమ్ స్టోన్ దొరుకుద్ది.
హ్మ్.
ఆ లైమ్ స్టోన్ని మచిలీపట్నం పోర్టు ద్వారా తీసుకెళ్ళాలి అనేటువంటిది వాళ్ళ ఐడియాతోటి మొదలుపెట్టారు. సరే, ఇన్ the mean while మళ్ళీ మనకి స్వతంత్రం రావడము, తర్వాత తర్వాత దాన్ని అబాండన్ చేశారు, వదిలేశారు, ఇప్పుడు మొదలుపెట్టారు. So that's a good thing. అది
So చేస్తున్న ఆరోపణలకు అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి అంటారు. ఏదైతే ఇండస్ట్రీస్ రాలేదన్న వాళ్ళకి కళ్ళెదురుగా కనిపిస్తుంది.
అసలు ఇవన్నీ కాదమ్మా. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను, రాజశేఖర రెడ్డి గారు మన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మేమందరం చేసినప్పుడు వ్యాన్ పిక్ అనేటువంటిది చాలా మంచి ప్రాజెక్ట్.
హ్మ్.
అది ఇరవై రెండు వేల ఎకరాలు. అది అందులో ఎకరం రెండు లక్షలు మూడు లక్షలు డబ్బులు ఇచ్చి కొన్నటువంటి దానికి నేనే ఉదాహరణ.
హ్మ్.
అది ఎందుకో అనవసరంగా కేసులు పెట్టి దాన్ని పాడు చేశారు. లేకపోతే కనుక అసలు ఆ ఏరియా అంతా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యింది. పెద్ద సీపోర్ట్ వచ్చి ఉండేదమ్మా. ఆ సీపోర్ట్కి కనెక్టివిటీగా రైల్వే లైన్స్ వచ్చాయి, లాజిస్టిక్స్ డెవలప్ అవుతాయి, చిన్న చిన్న వ్యాపారస్తులు కొన్ని లక్షల మంది బతికేవాళ్ళు అక్కడ.
హ్మ్.
చేతులారా పర్పస్ఫుల్గా ఇంటెన్షన్గా కావాలని నాశనం చేశారమ్మ దాన్ని. I'm very sorry to say this. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ చిన్నగా మొదలుపెట్టాడుగా.
హ్మ్.
నేషనల్ హైవేస్ అనేటువంటిది చేతిలో ఉన్నాయి. Nitin Gadkari is an excellent personality. అవి ఎనీహో జరిగిపోతూనే ఉంటాయి. దానికి థర్డ్ లైన్ కూడా వేస్తున్నారు ఇప్పుడు. మద్రాస్ కలకత్తా మధ్య ఉండేటువంటి టూ లైన్ ఫుల్లీ ఎలక్ట్రిఫైడ్ కదా, ఇప్పుడు థర్డ్ లైన్ కూడా వేస్తున్నారు. ఎక్స్క్లూజివ్ ఫ్రైట్ కారిడార్ వస్తుంది ఇండియాలో. అంటే బాంబే, ఢిల్లీ, కలకత్తా, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, బాంబే. ఇది ఎక్స్క్లూజివ్ ఫ్రైట్ కారిడార్, ఓన్లీ గూడ్స్ల కోసమే. హై స్పీడ్ అమ్మాయి, ఒక్కొక్కటి hundred and forty hundred and fifty kilometre స్పీడ్తో పోతాయి goods trains. Exclusively freight corridor. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా కవర్ అవుతుందిగా. More than sufficient. ఏం పర్లేదమ్మా, ఆంధ్రప్రదేశ్లో ఉండే యంగ్స్టర్స్కి ఏమీ బాధలేదు. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం బ్రహ్మాండంగా ఉంటుంది. Everything is all right. మంచి నాయకుడు కనుక ఉన్నట్టు కనుకైతే ఎవ్రీథింగ్ will go well. ఎవరు ఎన్ని రకాల పొత్తులు పెట్టుకున్నా, ఓట్లు అవి ఇవి సంగతి సమాచారం ఏమనుకున్నామా దుర్గా?
సార్.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి కావడము guarantee. You take it granted based on the information which I have in my possession as on today. స్పెసిఫిక్గా కనుక నీకు కనుక చెప్పాలంటే thirty first March two thousand twenty four అడుగు చెప్తాను.
Okay sir, thank you so much sir Nagarjuna Reddy గారు.
నమస్తే.